నమస్కారం సార్, నా పేరు వెంకట్రావు, మాది కోలలపూడి గ్రామం, మార్టూరు మండలం, ప్రకాశం డిస్టిక్.
బాబు.
ఇది Zeel one three five అనే ఈ, రకం అండి. ఈ రకాన్ని లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం రెండు ఎకరాలు మాత్రం వేసాను. బాగుండిద్ది అని చెప్పానంటే వేరే ఒక రిప్రజెంట్ వేసాను. నాకు మంచి ఈల్డింగ్ వచ్చింది. బాగుంది కదా అనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఒక ఎనిమిది ఎనిమిదిన్నర ఎకరం వేసాను.
ఆ రెండు ఎకరాల మీద ఎంత వచ్చిందండి పోయిన సంవత్సరం?
నాకు ఒక నలభై ఏడు నలభై ఎనిమిది అట్లా వచ్చినాయి.
ఇది ఎకరానికి నలభై ఏడు, రెండింటి మీద తొంభై చిల్లర.
ఎకరాన్ని వచ్చినాయి వచ్చినాయి.
ఆ.
ఒక బస్తా అటు ఇటు పర్టికులర్గా ఇది అని కాదు కానీ ఒక నలభై ఏడు నలభై ఎనిమిది కాడికి అట్లా వచ్చినాయి.
ఆ. ఆ.
బాగుందనే ఉద్దేశంతో ఈ సంవత్సరం కొంచెం పొలం ఎక్కువ పెంచాను.
ఉమ్.
అదే పాటు అదే తోటి రైతులు కూడా ఇద్దరు ముగ్గురు ప్రిఫర్ చేసి వేయించాను.
ఉమ్.
వాళ్ళు కూడా బాగానే ఉందని అన్నారు.
ఉమ్.
చూడాలా, ఇప్పటికైతే మంచిగా ఉంది, ఈల్డింగ్ వచ్చిందని చెప్పి ఆశతో ఉన్నాము బాగా.
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారండి?
ఈ సంవత్సరం ఒక ఎనిమిది ఎకరాలు వేసాము.
మీ అంచనా ఎంత రావచ్చు? ఇప్పుడు చూస్తున్నారు కదా కండే.
ఇప్పుడు ఏదైనా కానీ ఏమైనా ఒక నలభై ఫార్టీ అబవ్ వస్తాయండి.
ఆ.
కాన్ఫిడెన్స్తో ఉన్నాము.
మీ పేరండి?
నా పేరు సూరయ్య.
దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటున్నారు కండే క్వాలిటీ కానీ ఇవన్నీ చూసి?
నలభై నలభై ఐదు దాకా రావచ్చు.
ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు హరిబాబు.
ఎలా అనిపించింది సార్ ఈ వెరైటీ?
చూడటానికి బాగానే ఉంది.
ఆ, ఆ.
అది మేమైతే
మీ అంచనా అంటే ఈ తోట చూసి దిగుబడి ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
సుమారుగా
నలభై తగ్గదు అనుకుంటున్నా నేను మరి.
ఆ. ఓకే అండి. బెండు ఎలా ఉంటుందండి? మీరు లాస్ట్ ఇయర్ చూసే ఉంటున్నారు.
సన్నమేనండి.
గింజ?
గింజ బాగా బద్ద ఎలుపు ఉండిద్ది, చింతకాయ గింజలు ఉన్నట్టుగా పొడవు ఉండిద్ది.
ఆ, ఆ.
బెండు కూడా సన్నంగానే వచ్చింది.